హాయ్ అండి అందరికీ. ఇవాళ మీకు రుచికరమైన పులిహోర చూపించబోతున్నాను. చూడండి, చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా. నేను చెప్పే విధంగా చేసుకోండి, చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని ఇలా వాటర్లో నీట్గా కడుక్కోవాలండి. శుభ్రం చేసుకొని ఒక గ్లాస్ వాటర్ పోసి నానబెట్టుకోండి. చింతపండు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కుక్కర్ తీసుకొని రెండు డబ్బాలు బియ్యం పోయండి. పోసి నీట్గా కడిగి ఇప్పుడు రెండు డబ్బాలు బియ్యానికి నాలుగు డబ్బాలు వాటర్ పోసేసి ఒక స్పూన్ ఉప్పు వేయండి, ఒక స్పూన్ పసుపు వేయండి, ఒక స్పూన్ ఆయిల్ వేసి మూత పెట్టేసి ఇట్లా పొయ్యి మీద పెట్టేసేయండి. అన్నం ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడు మనం నానబెట్టుకున్న చింతపండుని ఇలా గుజ్జులాగా చేసేసుకొని వడకట్టేసుకోండి. ఇలా నీట్గా వడకట్టుకొని చూడండి, ఇలా వడకట్టుకొని ఒక గిన్నెలో తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కళాయి తీసుకొని రెండు గరిటెలు నూనె వేసి ఐదారు ఎండుమిరపకాయలు తీసుకొని వేయండి. ఇప్పుడు ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూను పచ్చిశనగపప్పు వేసి కలిదిప్పి ఐదారు పచ్చిమిరపకాయలు వేయండి. ఒక స్పూను వేరుశనగ గుండు వేయండి. రెండు రెమ్మలు కరివేపాకు వేయండి. ఇప్పుడు అసలైన టేస్ట్కు ఇంగువ వేయండి. పులిహోరకి ఇంగువనే చాలా టేస్టీగా ఉంటుంది. బాగా వేగనిచ్చేసి మనం తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జు వేసి బాగా కలతిప్పండి. ఇలా బాగా కలితిప్పేసి ఒక అర స్పూన్ ఉప్పు వేయండి. మనం అన్నంలో స్పూన్ ఉప్పు వేసుకున్నాం కదా, దీంట్లో ఒక అర స్పూన్ ఉప్పు వేసి ఇలా దగ్గరికి రానిచ్చిన తర్వాత అర స్పూన్ మెంతిపిండి వేయండి. మెంతిపిండి వేసి చిన్న బెల్లం ముక్క వేయండి, చాలా టేస్టీగా ఉంటుంది పులిహోర. ఇట్లా దగ్గరికి ఆయిల్ పైకి వచ్చిన తర్వాత దగ్గరకు వచ్చిన తర్వాత చింతపండు పులుసు పులిహోర పులుసు రెడీ అయింది. పక్కన పెట్టుకొని ఇప్పుడు అన్నం తీసి అన్నం రెడీ అయింది. అన్నము ఒక బౌల్లో తీసుకోండి. నీట్గా ఆరనిచ్చేసి మనం రెడీ చేసుకున్న పులిహోర పులుసు చింతపండు పులుసు తీసి కలిపేసేయండి. అసలు ఇలా చేసుకున్నారంటే చాలా టేస్టీ టేస్టీగా ఉంటుందండి పులిహోర. చింతపండు గుజ్జు అంతా వేసి ఇలా కలపండి. చూడండి, కలుపుతుంటేనే నోరు ఊరుతుంది కదా చింతపండు పులిహోర. అసలు చాలా బాగుంటుందండి. ఈ విధంగా చేసుకోండి. నచ్చితే లైక్ అండి. బాయ్ అండి.